అందరికీ నమస్కారం అండి. DSC ఎస్జిటి సైన్స్ అనేది సిలబస్ రిలీజ్ అయిందండి ఈరోజే. కాబట్టి నేను ఈ బుక్కు మీకు చెప్తున్నాను, ఓకేనా? ఈ బుక్కు సంబంధించిన క్లాసెస్ అనేవి ఒక 7-8 వరకు చెప్పుకోవడం జరిగింది. అయితే కొంతమందికి డౌటు, ఇది ఇప్పుడు ఎడిషనేనా అని. ఇగోండి, ఫస్ట్ ఎడిషన్ 2024, ఓకేనా? ఇది టెక్స్ట్ బుక్స్ కన్నా కొంచెం డీప్గా ఉందండి. ఇన్ఫర్మేషన్ కానీ బిట్స్ కానీ కాఠిన్యత స్థాయి అనేది ఎక్కువగా ఉంది. మన దగ్గర ఉన్న text books 6th, 7th, 8th, 9th, 10th also. ఇప్పుడు 9th 10th అనేది ఎక్కువగా ఉందండి ఈ మెటీరియల్లో. కాబట్టి 6th 7th 8th వరకు చదివి ఉన్నవాళ్ళు ఈ బుక్ చూసి ఇది 6th 7thకి సంబంధించిన కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉంది, 9th 10th అనేది ఎక్కువగా ఉంది, కాఠిన్యత స్థాయి అనేది ఎక్కువగా ఉందండి ఈ బుక్కు. కాబట్టి ఇక్కడ నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నానంటే, సిలబస్ ఇచ్చాడు ఈరోజు మనకి. సజీవ ప్రపంచం, జీవనక్రియలు, సహజ దృగ్విషయాలు, రవాణా, సమాచార ప్రచారం, పర్యావరణ అంశాలు, ఓకేనా? ఈ 5 టాపిక్స్ అండి. ఈ 5 టాపిక్స్ సంబంధించి నేను ఆల్రెడీ మీకు ఒకసారి నేను నోట్స్ రాసి చూపించాను, ఇంకోండి ఇవి ఉన్నాయి అని చెప్పి కదా. అయితే ఇప్పుడు నేను సిలబస్ షీట్ తీసాను. ఈ సిలబస్ షీట్ తీసి ఈ బుక్లో ఉన్నది ఈ సిలబస్ సేమ్ టు సేమ్ అండి, ఎక్కడ కూడా మనకి చిన్న మిస్టేక్ కూడా లేదు. ఇంకోండి, ఇవి నేను తెలుగులో రాశాను. ఈ బుక్లో మనకి ఏమిచ్చారు అనేది ఇక్కడ వాడిచ్చిన సిలబస్ ప్రకారం అయితే ఇంకోండి నేను ఇంగ్లీష్లో రాశాను, చూడండి మీరే. ఇగోండి లివింగ్ వర్డ్, ఓకేనా? ప్రతి టాపిక్ ఇంగ్లీష్లో ఇచ్చాడు, నేను దాని పక్కన తెలుగు ఉంది చూడండి, ఓకేనా? ఈ బుక్ చదవాలా వద్దా అనేది మీ ఇష్టం, చదవమని చెప్పను, చదవద్దని కూడా చెప్పను, ఓకేనా? మీ ఇష్టమండి. కానీ సిలబస్ అయితే ఏది ఉందో అదే మనకి ఈ APDSC 2025 syllabus ఈరోజు రిలీజ్ అయిన దాన్ని బట్టి ఇదేనండి. సేమ్ వాడు రిలీజ్ చేసిన బుక్లో ఉన్న సిలబస్ అంతా కూడా ఇగోండి. ఇక్కడ నేను రాయలేదు అనుకోండి, సేమ్ ఇదే కాబట్టి మిగతా అంతా ఇదే అని చెప్పి నేను ఇక్కడ రాయలేదు. ఫస్ట్ నుంచి చివరి వరకు సేమ్ సిలబస్. మీరు సిలబస్ షీట్ పక్కన పెట్టుకోండి, ఈ తెలుగు పక్కన చూసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం బుక్లోకి వెళ్దాం. సేమ్ ఇది ఇది ఒకటేనా కాదా అని మీరు ఒకసారి చూడండి, ఓకేనా?
ఫస్ట్ చూడండి, సజీవులు నిర్జీవులు అనేది మనకి సిలబస్ షీట్లో ఉంది. అది కూడా ఈ బుక్లో కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇగోండి సజీవులు నిర్జీవులు, ఓకేనా. నెక్స్ట్ ఏముంది ఇక్కడ? మన చుట్టూ ఉన్న మొక్కలు, అలాగే ప్లాంట్స్ అని ఉంది. తర్వాత యానిమల్స్, హ్యూమన్ బీయింగ్, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ మన ఆహారం ఫుడ్ అనే వరకు మనం క్లాసెస్ అనేవి చెప్పుకోవడం జరిగింది. నాకు ఒక నిన్న వచ్చిన ఒక మెసేజ్ ప్రకారం క్లాసెస్ కంటిన్యూ చేయాలా మానేయాలా అనే ఆలోచనతో ఇప్పటి వరకు నేను క్లాస్ అనేది చేయలేదండి. ఎందుకంటే రేపు ఎలాగో సిలబస్ రిలీజ్ చేస్తారు కదా, దాన్ని బట్టి మనం క్లాసెస్ చేద్దామని చెప్పి నేను ఆగాను. ఫుడ్ వరకు చెప్పుకున్నాము. నాకు ఇక నుంచి క్లాసెస్ అయితే నేనైతే చేస్తానండి. ఈ బుక్ మీరు చదవాలా చదవద్దా, వినాలా వినొద్దా అనేది మీ నిర్ణయానికే వదిలేశాను. ఎందుకంటే నేను ఎందుకు చెప్తాను అంటున్నానంటే సేమ్ సిలబస్ అండి. ఈ చూసారు కదా, ఇక్కడ మనకి ఇదన్నీ ఇంగ్లీష్లో ఇచ్చారు, మనం ఇక్కడ తెలుగులో రాసుకున్నాము. సేమ్ సిలబస్ చూపిస్తాను చూడండి. ఇంకోండి, ఆల్రెడీ నేను ఈ బుక్ రివ్యూ అనేది చేయడం జరిగింది. ఇంకోండి, మన చుట్టూ ఉన్న మొక్కలు, ప్లాంట్స్, నెక్స్ట్ యానిమల్స్, దాని తరువాత అవర్ బాడీ, హ్యూమన్ బీయింగ్, ఇంకోండి హ్యూమన్ బాడీ, నెక్స్ట్ ఫుడ్, ప్రతిదీ మీకు చూపిస్తున్నాము. సైన్స్కి సంబంధించిన సిలబస్ అంతా ఇక్కడే ఉంది. అంటే కాఠిన్యత స్థాయి అనేది పెరిగింది. ఈ బిట్స్ బట్టి ఇది మనకి లేదు కదా అనే అపోహ అనేది అందరికీ రావచ్చు, కామన్ అండి అది. ఇక్కడ ఈ వీడియోతో మీకు వచ్చిన డౌట్స్ అనేవి క్లియర్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఇంకోండి అగ్రికల్చర్ సేమ్ అండి, అంతకుముందు DSC సిలబస్కి ఏం రిలీజ్ చేశారో సేమ్ అదే. అంతకుముందు DSC లో ఈ బుక్ అనేది ప్రింట్ చేశారు, కానీ అప్పుడు రాలేదు. 2024లోనే ఈ బుక్ రిలీజ్ అయింది. చూశారు కదా, చూడండి. ఇగోండి కుటుంబం, ఫ్యామిలీకి సంబంధించి సిలబస్ ప్రకారం రాశాడండి. ఇది క్లాస్ ప్రకారం అయితే ఈ బుక్ రాయడం జరగలేదు. మనకి DSC science syllabus ఏ విధంగా రిలీజ్ చేశారో ఇంకోండి ఇలా రిలీజ్ చేశాడు కదా, ఫస్ట్ నుంచి ఏ విధంగా రిలీజ్ చేశారో ఆ విధంగా బుక్ రాయడం జరిగింది. థర్డ్ క్లాస్ విడిగా, ఫోర్త్ క్లాస్ విడిగా, ఫిఫ్త్ క్లాస్ విడిగా అనేది ఈ బుక్ అయితే రాయలేదు. ఈ బుక్ అయితే రాయలేదు. ఈ third, fourth, fifth, sixth all to 3 to 10th class, 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు సంబంధించిన సైన్స్ కంటెంట్ అంతా కూడా ఇందులో ఉంది. ముఖ్యమైన పాయింట్లు అనేవి మాత్రమే ఇందులో రాయడం జరిగింది. ఈ బుక్ ఒకటే చదివితే సరిపోతుందా అంటే అది కూడా నేను చెప్పలేను. మీరు నోట్స్ కూడా చదవండి, దీన్ని రివిజన్కి ఉపయోగించుకోండి. మీరు టెక్స్ట్ బుక్స్ కూడా చదవండి, ఈ బుక్ని రివిజన్కి ఉపయోగించుకోండి. ఆ విషయం మాత్రమే నేను చెప్పగలను.
కొంతమంది ఈ బుక్ ఒకటే చదివితే సరిపోతుందా అని అంటున్నారు. ఇదైతే కాఠిన్యత స్థాయి అనేది ఎక్కువగానే ఉంది. మీరు చూడండి, నేను ఆల్రెడీ క్లాసెస్ చేశాను కదా, ఆ వీడియోస్ అన్నీ ఫ్రీ వీడియోస్, అవి ఒకసారి మీరు చూడండి. చూస్తే మీకు ఒక ఐడియా అనేది కూడా వస్తుంది. ఇగోండి సెల్కి సంబంధించిన కంటెంట్ ఇక్కడ ఉంది. ఇగోండి సెల్. ఓకేనా? మీరు సిలబస్ షీట్ చూసుకోండి, అన్నీ ఒక పేపర్ మీద ఇలా రాసుకోండి. రాసుకొని ఇలా ఒకసారి గోండి స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ సిలబస్సా కాదా అనేది ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి. ఓకేనా? చూసుకోండి ఇంకోండి. ఓకేనా? నెక్స్ట్ మనం ఇక్కడ కణం వరకు కదా, మిగతావి కూడా ఉన్నాయి లేదో చూద్దాం. మీకు అన్నీ చూపిస్తేనే మీకు ఒక నమ్మకం వస్తుంది కదా. ఇగోండి సజీవ ప్రపంచం, microbial world. Next video length అవుతుంది మట్టికి అనుకోకండి, మీకు తెలియాలి అసలు ఈ బుక్లో ఏముంది, మేడం ఏం చెప్తున్నారు, ఇది క్లాసెస్ వైజ్ లేదు, అసలు ఈ బుక్ నేను కొనుక్కోమని కూడా మీతో చెప్పట్లేదండి. నేను సిలబస్ ప్రకారం మాత్రమే ఈ బుక్ అనేది రాయడం జరిగింది. ఓకేనా? మీకు ఈ బుక్ నచ్చితే కొనుక్కోండి, మీ ఇష్టం అది. ఓకేనా? నేనైతే కొనుక్కోమని అయితే చెప్పట్లేదండి, మీకు అవసరమైతే కొనుక్కోండి. నాకైతే ఈ సిలబస్ ప్రకారం ఈ బుక్ అనేది నచ్చింది కాబట్టి కొన్నాను. అలాగే మీకు క్లాసెస్ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతాయని. ఒక్కరికి యూజ్ అయినా కూడా మంచిదే కదండి. కాఠిన్యత స్థాయి అనేది మట్టికి చాలా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇంకోండి ఆటలు వినోదం అనేది మనకి థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో ఉంది కాబట్టి అవి కూడా ఇచ్చాడు చూడండి. నెక్స్ట్ దీనితో ఫస్ట్ యూనిట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి సెకండ్ యూనిట్ అండి, జీవనక్రియలు. ఇగోండి లైఫ్ ప్రాసెస్ అని ఇచ్చాడు. ఇది సెకండ్ యూనిట్. సెకండ్ యూనిట్లో సబ్ యూనిట్స్ ఏం లేవు, కంటెంట్ ఎక్కువగా ఇచ్చాడు చూడండి. ఇంకోండి ప్రాక్టీస్ బిట్స్. ఇగోండి సహజ దృగ్విషయాలు, న్యాచురల్ ఫినోమినా, ఇంకో ఫినోమినా ఇగోండి. ఓకేనా? నెక్స్ట్ లోహాలు అలోహాలు ఇవి కూడా ఇచ్చారు. యాసిడ్స్, పదార్థాల వేర్పాటు అనేది 9th class అండి ఇది. ఇంకోండి ఆమ్లాలు క్షారాలు, ఇగోండి ఆమ్లాలు క్షారాలు, యాసిడ్ అండ్ బేస్. ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇగోండి మొత్తం సిలబస్, science syllabus అంతా ఇక్కడే ఉంది. సైన్స్ మనకి ఏ సిలబస్ అయితే ఇచ్చాడో ఆ బుక్ అంతా ఇదండి, ఆ బుక్ అంతా ఇది, ఒకసారి చూసుకోండి. ఓకేనా?
దూరాలను కొలవడం, చలనం, measurement of distance and motion, light, electricity, okay, అయస్కాంతం, అవన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఆ కంటెంట్ ఉంది, దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది ఈ బుక్లో. అలాగే మెథడాలజీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంగోండి, ఇది కాంతి, లైట్. ఓకేనా? మీ సిలబస్ షీటు, ఈ బుక్కు ఇలా ఒకసారి పెట్టుకొని చూడండి. కన్ఫామ్గా ప్రతిదీ ఇందులో టచ్ అయిందో లేదో మీరు ఒకసారి చూడండి. ఇదైతే 6th class, third class, third to 10th class, A class ఆ క్లాస్ అయితే రాయడం జరగలేదు ఈ బుక్కు. ఓకేనా? సిలబస్ ప్రకారం రాయడం జరిగింది ఈ బుక్. ఓకేనా? చూసారు కదా, ఇంకో నేల బొగ్గు, పెట్రోలియం, అంగో దహనం, ఇంధనాలు, ఇంగో నేల బొగ్గు, పెట్రోలియం, దహనం, ఇంధనాలు, మంట. ఓకేనా? చూసారు కదా, ఇగోండి ఫైబర్ దారాలు, ఇగోండి ఫైబర్. ఓకేనా? నెక్స్ట్ సౌండ్ కదా, సౌండ్ చూపిస్తాను అది కూడా మీకు. ఇగో ధ్వని, సౌండ్. నెక్స్ట్ ఏంటండి, ఇగోండి కొన్ని దృగ్విషయాలు, సమ్ న్యాచురల్ ఫినోమినా, మన విశ్వం నెక్స్ట్. ఓకేనా? దాని తర్వాత మన విశ్వం అంటే అవర్ యూనివర్స్. ఇగోండి సమ్ న్యాచురల్ ఫినోమినా, తర్వాత మన విశ్వం, అవర్ యూనివర్స్. చూసారు కదా, సిలబస్లో ఉన్న ప్రతీదీ ఇందులో ఉంది. మీకు నమ్మకం అనిపిస్తే కనుక ప్లీజ్ వీడియో లైక్ చేయండి. నేను ఆల్రెడీ రోజుకో క్లాస్ చెప్తాను, మీకు యూజ్ అవుతాయంటే ప్రతి ఒక్కరు కూడా క్లాసెస్ అనేవి యూజ్ చేసుకోండి. ఫ్రీగానే చెప్తున్నాను, ప్రతీది పిన్ టు పిన్ బుక్లో ఏముందో ప్రతీదీ నేను చెప్తున్నాను. ఓకేనా? ఇంకోండి నెక్స్ట్ వచ్చేటప్పటికి రవాణా సమాచార ప్రచారం. ఇగోండి ట్రాన్స్పోర్ట్ అండ్ కమ్యూనికేషన్ ఇంగ్లీష్లో ఇచ్చారు మనకి, మరి నేను తెలుగులో రాసుకున్న, ఇప్పుడు కాదు నేను ముందే రాశానండి ఈ బుక్ రివ్యూ చేసినప్పుడే. ఇక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్. ఓకేనా? ప్రతిదీ కూడా ఇందులో ఇవ్వడం జరిగిందండి. కంటెంట్, తర్వాత మెథడాలజీ, గాలి, నీరు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఇందులో ఈ బుక్లో. ఇంకో విపత్తులు, గాలి, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి అయితే మెథడాలజీ అండి. ఇది మెథడాలజీ, పెడగాగి. ఓకేనా? చూడండి ఇంకోండి మొత్తం ఇది సిలబస్. స్క్రీన్ షాట్ తీసుకోండి.
వీడియో నచ్చితే please like me, subscribe me. Thank you so much. అలాగే సైన్స్ ఈ బుక్కు సంబంధించి రేట్ ఎంత అని అడిగితే చూపిస్తాను ఉండండి. అది కూడా నెక్స్ట్ మీరు కామెంట్ చేస్తారు, నేను ముందుగానే మీకు చెప్పేస్తున్నాను. ఇగోండి, ఇది ఫస్ట్ ఎడిషన్ 2024. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి 301. అలాగే ఈ కంటెంట్ అనేది ఏ విధంగా రాశారు అంటే సిలబస్ ప్రకారం రాశారు. సిలబస్ ఇప్పుడు DSC syllabus 2025 APDSC syllabus ఈరోజే రిలీజ్ అయింది కదా, దాని ప్రకారమే ఉంది ఈ బుక్ కూడా. మీరు చూశారు కదా. ఇగోండి ఈ సిలబస్ మీరు కూడా ఒకసారి రాసుకోండి, ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకోండి ఈ సిలబస్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ టు సేమ్ ఉందా లేదో చూడండి. మీరు ఇంగ్లీష్లో రాసుకోండి, కావాలంటే ఇక్కడ పక్కన తెలుగు చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే please like me, subscribe me. అలాగే ఈ సైన్స్కి సంబంధించిన క్లాసెస్ వీడియో అనేది నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరికైనా ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో ప్రతి ఒక్కరు చూడండి. Thank you so much అండి. Bye, keep watching. Bye.